హలో అండి, welcome to Raji Multi Vlogs. ఈరోజు స్పెషల్ వచ్చేసి muttoncurry అండి. జనరల్గా ఇంట్లో అందరికీ ఒకే రకం నచ్చదు కదండి. కొందరికి గ్రేవీ ఇష్టము, కొందరికి ఫ్రై ఇష్టము. అన్ని రకాల వెరైటీస్ చేయలేం కదండి. అంతేకాకుండా మటన్ కాస్ట్ కూడా చాలా ఎక్కువే. చికెన్ తెచ్చినంత క్వాంటిటీలో మటన్ తీసుకుని రాలేము. తీసుకొచ్చిన మటన్ని రకరకాలుగా చేయాలి అంటే కష్టమే కదండి. కానీ నేను చెప్పిన పద్ధతిలో ట్రై చేస్తే ఒకే మటన్ గ్రేవీతో నంబర్ ఆఫ్ వెరైటీస్ చేసుకోవచ్చండి. చాలా ఈజీగా, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. అది ఎలాగో చూద్దామా అండి? అవునండి, ఒక్క మటన్ గ్రేవీ చేసుకుంటే వెరైటీస్ చాలా చేసుకోవచ్చు. అది ఎలా అంటారా? వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక్కడ నేను ఒక 1 కేజీ మటన్ తీసుకున్నానండి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయించి బాగా శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఈ కేజీ మటన్కి సరిపోయేలాగా మసాలా అనేది ప్రిపేర్ చేసుకుందాము. ఇక్కడ నేను మసాలా కోసం ఒక 2 స్పూన్లు గసగసాలు, కొంచెం ఎండు కొబ్బరి, పుచ్చగింజలు, క్యాషు, ఇలాచి, చెక్క, లవంగాలు తీసుకున్నాను. వీటిని కొంచెం డ్రై రోస్ట్ చేసుకుందామండి. వీటిని డ్రై రోస్ట్ చేయడం వల్ల వీటిలోని ఫ్లేవర్ బాగా వస్తుంది, మంచి స్మెల్ అనేది వస్తుందండి కర్రీకి. వీటిని డ్రై రోస్ట్ చేసుకునేటప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాడకుండా ఫ్లేవర్ వచ్చేంత వరకు మాత్రమే జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలండి. గసగసాలు చివరిలో వేస్తే సరిపోతుంది. ఇవన్నీ ఇప్పుడు బాగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకుని మిక్సీ చేసి పెట్టుకోవాలి. ఇందులోనే ఒక 20 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక 2 ఇంచుల అల్లం ముక్కని చిన్న చిన్న ముక్కలుగా చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఒక 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చి, ఒక 2 మీడియం సైజ్ టొమాటోలను ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఒక ఆనియన్ కూడా వేసుకుని కొంచెం వాటర్ వేసుకుని వీటన్నింటినీ బాగా మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్నాను కదండి, ఈ విధంగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ అంటించి 1 కేజీ మటన్ ఉడకడానికి సరిపోయేంత కుక్కర్ పెట్టుకుని వేడైన తర్వాత హాఫ్ కప్పు పై వరకు ఆయిల్ వేసుకుని ఇందులో ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక చిన్న బిర్యానీ ఆకు వేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులో సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఒక కప్పు వేసి కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఆనియన్స్ బాగా మగ్గిపోయాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా పేస్టు వేసుకోవాలి.
ఈ పేస్ట్ అనేది బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది అడుగు కడుతూ ఉంటుంది. సో ఇలా బాగా కలుపుతూ ఇందులోని ఆయిల్ అనేది పైకి తేలి మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలా మాడిపోకుండా కలుపుతూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు, మసాలా బాగా ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూడండి, ఈ మసాలా బాగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు ఇందులో బాగా శుభ్రం చేసి పెట్టుకున్న మటన్ ఉంది కదండి, ఆ మటన్ అనేది వేసుకోవాలి. ఈ మసాలా అనేది మటన్కి బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుకోవాలి. ఇక్కడ మసాలా మొత్తం మటన్కి బాగా పట్టేంత వరకు కలుపుకొని మూత పెట్టి ఒక 2 నుంచి 3 నిమిషాల సేపు బాగా కుక్ చేసుకోవాలి. ఇలా కుక్ చేసినప్పుడు మటన్లోని వాటర్ అనేది బయటకు వస్తుంది. ఆ వాటర్తోనే ఆల్మోస్ట్ మనకి మటన్ ఒక 30 to 40% వరకు కుక్ అయిపోతుంది. ఇక్కడ చూడండి, వాటర్ అనేది కనిపిస్తుంది కదండి. ఈ వాటర్ మొత్తం అబ్జార్బ్ అయిపోయే వరకు మటన్ని బాగా కుక్ చేసుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, రుచికి తగినంతగా ఉప్పు, మీరు తినే కారానికి సరిపోయినట్టుగా కారం, ఒక 2 స్పూన్లు ధనియాల పొడి వేసి ఇవన్నీ మటన్కి బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఉప్పు కారం బాగా కలిసేట్టుగా బాగా కలుపుతూ బాగా కుక్ చేసుకోవాలి. ఈ ఉప్పు కారం ముక్కలకి బాగా పట్టుకుంటే ముక్కలు చప్పదనం లేకుండా స్పైసీగా ఉంటాయి. మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ ఆయిల్ అనేది సపరేట్ అయ్యే వరకు బాగా కుక్ చేసుకోవాలి. ఇప్పటికే మటన్ 50% వరకు కుక్ అయిపోతుంది. ఇందులో ఫ్రెష్గా ఉన్న కరివేపాకు, కొంచెం కొత్తిమీర కూడా వేసి ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి మొత్తం కలుపుకొని దీనిలో తగినన్ని వాటర్ పోసుకొని మటన్ని ఉడికించుకోవాలి. ఇక్కడ నేను వాటరు మిక్సీ జార్లోని మసాలా ఉంది కదండి, అది క్లీన్ చేసి వేస్తున్నాను. నేను ఇక్కడ 3 కప్పులు వాటర్ వేస్తున్నాను. మటన్ అనేది బాగా ముదురుగా ఉంటే ఉడకడానికి ఎక్కువ టైం పడుతుంది, వాటర్ అనేది ఎక్కువ వేసుకోవాలి. మటన్ లేతగా ఉంది అంటే కనుక వాటర్ కొంచెం తగ్గించి వేసుకోవచ్చు. ఒకసారి బాగా కలిపి కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టి ఒక 6 నుంచి 7 వరకు విజిల్స్ వచ్చేలాగా ఉడికించుకోండి. అదే మటన్ లేతగా ఉంటే 4-5 విజిల్స్ అయితే సరిపోతుంది.
చల్లారిన తర్వాత కుక్కర్ ఓపెన్ చేసి గ్రేవీ కన్సిస్టెన్సీ అనేది చెక్ చేసుకోండి. ఒకవేళ బాగా లూజ్గా ఉంటే కనుక ఇంకొంచెం సేపు స్టవ్ మీద పెట్టుకుని ఒకసారి కలుపుకుంటే గ్రేవీ అనేది దగ్గరకు వస్తుంది. చివరిగా కొంచెం కొత్తిమీర చల్లుకుంటే మటన్ గ్రేవీ అనేది రెడీ అయిపోతుంది. ఈ మటన్ గ్రేవీ అన్నంలోకి, చపాతీలోకి, బిర్యానీ మరియు బగారా రైస్, ఫ్లేవర్డ్ రైస్లోకి ఎందులోకైనా కూడా చాలా బాగుంటుంది. యమ్మీ యమ్మీగా టేస్టీగా ఉంటుంది. సో చూసారు కదండి, ఈ మటన్ గ్రేవీ సూపర్ అంటే సూపర్ టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. నేనైతే ఇక్కడ జీరా రైస్తో సర్వ్ చేస్తున్నాను. మీరు ఎందులోకైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఈ మటన్ గ్రేవీతో నంబర్ ఆఫ్ వెరైటీస్ ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూద్దాం. మా ఇంట్లో అయితే మటన్ గ్రేవీ ఒక పూట తింటారండి, రెండో పూట ఇదే మటన్ గ్రేవీ అంటే బోర్ కొట్టేస్తుంది. అందుకోసం నేను ఈ మటన్ గ్రేవీతో వేరే విధంగా ట్రై చేస్తాను. సో ఇప్పుడు ఒక పాన్ పెట్టుకుని వేడైన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఒక మీడియం సైజ్ ఆనియన్ కట్ చేసుకొని ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి సన్నగా తరిగి వేసుకొని ఇవన్నీ బాగా ఫ్రై అయ్యే వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇందులోనే చిన్నగా కట్ చేసిన టొమాటో ముక్కలు కూడా వేసి బాగా కలిపి టొమాటో ముక్కలు బాగా ఉడికించుకోవాలి. టొమాటో ముక్కలు బాగా మగ్గాయి కదండి. ఇందులో ఒక పావు స్పూను పసుపు, కొంచెం ఉప్పు, కొంచెం కారం ఇవన్నీ కూడా ఈ టొమాటో ముక్కలకి సరిపోయే అంతలానే వేసుకోవాలి. ఇందులో మనం మటన్ గ్రేవీ అనేది వేస్తాము. మటన్ గ్రేవీలో మనం ఆల్రెడీ ఉప్పు కారం అన్నీ వేసాం కదండి, అందుకనే ఇక్కడ చాలా తక్కువగా టొమాటో ముక్కలకి మాత్రమే సరిపోయేలాగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మటన్ గ్రేవీ అనేది వేసుకోవాలి. ఈ మటన్ గ్రేవీ అనేది టొమాటో ముక్కలకి బాగా పట్టేలాగా ఇలా బాగా కలుపుతూ స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉంచి కుక్ చేసుకోవాలి. ఈ గ్రేవీ అనేది బాగా కలిసిపోయేలాగా కుక్ చేసిన తర్వాత ఇందులో కొంచెం వాటర్ అనేది వేసుకోవాలి. నేను మటన్ గ్రేవీ తీసిన బౌల్ని క్లీన్ చేసి వేసాను వాటరు. ఈ వాటర్ వేయడం వల్ల టొమాటో అనేది ఈ మటన్ గ్రేవీకి ఇంకా బాగా కుక్ చేయడానికి హెల్ప్ అవుతుంది, గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఇది బాగా కలిపి గ్రేవీ అనేది దగ్గరగా వచ్చినప్పుడు ఉప్పు ఒకసారి చెక్ చేసుకొని చివరగా సన్నగా తరిగిన కొత్తిమీర చల్లుకుంటే ఎంతో ఈజీగా టేస్టీగా ఉండే టొమాటో మటన్ రెడీ అయిపోతుంది.
చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా మటన్ గ్రేవీతోనే టొమాటో మటన్ ప్రిపేర్ చేసుకున్నాము. టొమాటో మటనే కదండి, దోసకాయ మటన్ కూడా ఇదే విధంగా చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ టొమాటో మటన్ అనేది వైట్ రైస్తో తింటే చాలా బాగుంటుంది. నాకైతే మటన్ గ్రేవీని ఫ్రైలా చేసుకుంటే చాలా చాలా సూపర్గా ఉంటుందండి. ఆ ఫ్రై ఎలా చేసుకోవచ్చో చూద్దామా? ఒక పాన్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి కొంచెం జీడిపప్పు వేసి వేయించి ఒక బౌల్లోకి తీసుకోండి. ఇప్పుడు ఇదే పాన్లో ముందుగా ప్రిపేర్ చేసుకున్న మటన్ ఉంది కదండి, గ్రేవీ, ఆ గ్రేవీ వేసుకోండి. ఈ మటన్ గ్రేవీతో ఫ్రై చేసుకుంటే మీరు నార్మల్గా చేసుకునే ఫ్రై కన్నా కూడా ఈ విధంగా చేసుకునే ఫ్రై చాలా బాగుంటుందండి. అన్నంలో కలుపుకునేటప్పుడు అది అన్నంలోకి కలుస్తుంది. సో కలుపుకుని తినడానికి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులోనే ఒక 2 నుంచి 3 పచ్చిమిర్చి చీలికలు, కొంచెం కరివేపాకు వేసి ఇవన్నీ కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు ఈ గ్రేవీ అనేది ముక్కలకి పట్టుకుని ఫ్రై లాగా వచ్చేంత వరకు కలుపుతూ బాగా ఫ్రై చేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని దగ్గర ఉండి జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి, లేదంటే గ్రేవీ అంతా కూడా మాడిపోతుంది. చూడండి, ఇప్పుడు దగ్గరగా వచ్చేసింది కదండి. ఇందులో ముందుగా వేయించి పెట్టుకున్న జీడిపప్పు కూడా వేసి ఒకసారి కలిపి స్టవ్ ఆఫ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే muttonfry రెడీ అయిపోతుంది. ఈ ఫ్రై సూపర్గా ఉంటుందండి. ఇలా ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నార్మల్గా ఫ్రై కన్నా ఈ ఫ్రైయే నచ్చుతుంది అని మీరు తప్పకుండా కామెంట్ చేసి చెప్తారు. చూసారు కదండి, చాలా సింపుల్గా ఈజీగా ఒక్క మటన్ గ్రేవీతోనే టొమాటో మటను ఫ్రై ఇంకా ఎలాంటి వెరైటీస్ అయినా కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. ఇదే పద్ధతిలో మీరు గోంగూర మటన్ కూడా ట్రై చేయండి, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. వీడియో మీకు నచ్చిందా అండి? వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వాచ్ చేస్తూ ఉండండి. నచ్చితే వీడియోస్ మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching.